హాయ్ అన్న, నమస్తే, welcome to my channel. అన్న, ఈరోజైతే మనకు ఇంట్లో అవసరమయ్యే ఎలక్ట్రానిక్ వస్తువు గురించి అయితే నేను ఆన్లైన్లో మూడు రకాలు కొని ఇంట్లో ఇన్వర్టర్ కాకుండా మనకు జీరో కరెంటు బిల్ తోటి ఇంట్లో అన్ని రకాల ఎలక్ట్రానిక్ పరికరాలు నడిచేదైతే నేను మూడు ఐటెం కొని తయారు చేసుకున్నాను. ఒకవేళ మీరు కూడా ఒకవేళ ఇది నచ్చితే మాత్రం మీరు కూడా ట్రై చేయండి. ఏంటిదంటే అన్న, ఇగో ఈ కన్వర్టర్ అనేది ఇది టూ హండ్రెడ్ వాట్స్ సంబంధించింది. ఇంకోటేమో ఇది ఎక్సైడ్ కంపెనీది సోలార్ పవర్ ఛార్జింగ్ కంట్రోలర్. ఇంకోటి ఈ రెండు మనకు ఆన్లైన్లో దొరుకుతాయి, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను నేను. అయితే ఇంకోటి ఏంటంటే మనకు ఈ బ్యాటరీ ఉంది కదా, ఇది ఐటీఏహెచ్ బ్యాటరీ. అయితే సాధారణంగా మన వెహికల్స్ కానీ కార్లకు, ట్రాక్టర్లకు అలాంటి సంబంధించింది. ఇది మనకు మార్కెట్లో ఇవి కావాలంటే మనకు మూడు వేలు నాలుగు వేలలో దొరుకుతుంది. అయితే ఇవి నాకు ఆన్లైన్లో ఇది ఎక్సైడ్ ఛార్జింగ్ కంట్రోల్ ఏమో మూడు వందల యాభై రూపాయలకేమో కొన్నాను. ఇంకోటి వచ్చేసేమో ఇది మైక్రోటెచ్ కన్వర్టర్, అది మాత్రం ఒక ఐదు వందల రూపాయల వరకు నేను తీసుకున్నాను. ప్రస్తుతానికి ఇప్పుడు మార్కెట్లో రేట్ తేడా ఉండొచ్చు, ఒక వంద యాభై అటు ఇటు. అయితే ఇవి మూడు ఉంటే మాత్రం మనకు ఇన్వర్టర్ తోటి పని లేదన్న. ఒకటి మనకు పైన ఇంటి పైన సోలార్ ఒకటి ఉంటే ఇక అది ఛార్జింగ్ కోసం సోలార్ ప్యానల్ అయితే ఉండాలి. అయితే నేను మాత్రం సోలార్ ప్యానల్ ఈ మధ్యలో ఆన్లైన్లో తీసుకున్నాను. అది నాలుగు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు ఏమో పడ్డది. అది ప్రస్తుతానికైతే నేను తీసుకున్నప్పుడు క్రెడిట్ కార్డులో మా బావ క్రెడిట్ కార్డు మీద అయితే ఈఎంఐ ద్వారా తీసుకున్నాను. ఎందుకంటే నెట్ పేమెంట్ అంటే మనం కొంచెం టైట్ పొజిషన్లో ఉన్నాం. అయితే దాన్ని మాత్రం నేను ఇంటి పైన సెట్ చేశాను. ఇగో చూస్తున్నారు కదా, ఇగో ఇవి ఇదే ఇదే లివ్ మ్యాక్స్ కంపెనీది నాలుగు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు అయింది. మా రేకుల మీద నేనైతే సెట్ చేశాను. ఇగో రేకుల మీద బోల్ట్ ఉంటవి కదా, వాటికి జే వైర్ చుట్టి దాన్ని కొంచెం గాలికి ఎగిరిపోకుండా సపోర్టు దానికి వచ్చిన ప్లాస్టిక్ స్పాంజ్ లాంటివి ఉంటుంది కదా, అది పెట్టి కింద వాటర్ వెళ్ళిపోవడానికి గ్యాప్ చూసుకొని ఆ నట్లలో సెట్ చేశాను. మీరు కూడా ఇట్లా చూసుకుంటే ఏంటంటే నెక్స్ట్ మీరు కూడా మీ ఇంటిపైన స్లాబ్ ఉంటే మాత్రం ఏం కాదు, రేకులు ఇంటి ఉంటే మాత్రం ఆ రేకులు లేచిపోకుండా పెట్టే కొండలకు ఉంటుంది కదా నట్లు, దాంట్లో సెట్ చేశాను. దాని మధ్యలో దిమ్మాలు ఉంటాయి కదా, ఆ దిమ్మకు వన్ సైడ్ పెట్టి పొద్దున్న నుంచి మనకు సాయంత్రం వరకు దాని మీద సూర్యకిరణాలు పడాలి కాబట్టి అది చూసుకొని మనం పెట్టాలి. నేనైతే లివ్ మ్యాక్స్ కంపెనీ తీసుకున్నాను. అది మనకు ఇరవై ఐదు సంవత్సరాల వారంటీ తోటి మనకు దొరుకుతుంది. చూస్తున్నారు కదా, ఇదే నాకైతే తక్కువ ధరలో అయితే వచ్చింది. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి ధర పెరిగిందని మా బావ అయితే చెప్పిండు. ఆరు వేల వరకు అయితే అయిందంట. నాకు ఈఎంఐ తోటి ఐదు వేల వరకు పడ్డది. ఒక త్రీ హండ్రెడ్ మాత్రం ఎక్స్ట్రా ఛార్జ్ అయింది. మూడు నెలలకు నేను ఈఎంఐ పెట్టుకున్నాను. ఇది మాత్రం బాగుంది. దీని మీద నేను ఫ్లిప్కార్ట్లో చూశాను. ఇది టూ టెన్ వాట్స్, ఇది పెద్దది అన్నట్టు. ఇది మనకు ఏ బ్యాటరీ అయినా సరే ఒక నాలుగు గంటలలో ఫుల్ చేస్తుంది కాబట్టి నేను తీసుకున్నాను. ఒకవేళ మనకు ఎండ సమయంలో డైరెక్ట్ ఫ్యాన్లు కానీ లైట్లు కావాలన్నా, ఫ్యాన్ నడవాలన్నా మాత్రం డైరెక్ట్ నడుస్తుంది. ఇక దీనికి వైర్లు డ్యామేజ్ కాకుండా నల్లాల పైపులు ఉంటాయి కదా, అదైతే పెట్టేశాను. ఎందుకంటే మనకు ఎండ బాగా కొడుతుంది కాబట్టి వైర్లు డ్యామేజ్ అవుతాయి. దానికోసమే ఇక నేను ఈ ప్లాన్ చేశాను. మీరు కూడా అట్లా చేసినా మీకు కొంచెం వైర్ అనేది డ్యామేజ్ కాదు.
ఓకేనా? దీని గురించి అయితే నేను మొత్తం చెప్తున్నాను. Live Max two ten watts ఇది. ఇది కొంచెం ఇక మరీ చిన్నది కాదు, మరీ పెద్దది కాదు, మనకైతే సరిపోతుంది ఇంటి వరకు అయితే. ఇక దీన్ని మాత్రం నేను సోలార్ ప్యానల్ గురించి ఇది అయిపోయింది. నెక్స్ట్ మనం ఇంట్లో ఎలక్ట్రానిక్ సామాన్ గురించి అయితే ఉంది. చూస్తున్నారు, ఇది మా ఇంటి పైన మా ఇంటి చుట్టూ ఉన్న లొకేషన్. అదేమో సోలార్ కోతుల కోసం ఫెన్సింగ్ పెట్టిన సోలార్ ప్యానల్, అది చిన్నది. దాని గురించి కూడా వీడియో ఉన్నది చూడండి. ఇది సోలార్ ఫెన్సింగ్ బాపద్ది కోతులకని. ఆ ప్యానల్ నాకు కరెంట్ సరిపోవట్లేదు, బ్యాటరీ ఛార్జింగ్ కావట్లేదు, అందుకని అది తీసుకున్నా. ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు చూపెడుతున్నా కదా, ఇది అసలు ఇప్పుడు టాపిక్ మనం మాట్లాడుకునేది ఎక్సైడ్ కంపెనీది. నేను చెప్పాను కదా, సోలార్ సోలార్ ద్వారా వచ్చిన కరెంట్ ఛార్జింగ్ని మనకి ఇందులో లైట్స్ ద్వారా మనం చూసుకోవచ్చు. మన బ్యాటరీ కనెక్ట్ చేసినప్పుడేమో లోడ్ ఆన్ అనేది పైన గ్రీన్ లైట్ వస్తుంది. ఈ సెకండ్ ఉంది కదా, అది మనకు ఛార్జింగ్ ఒకవేళ లో అయితే రెడ్ లైట్ వస్తుంది. ఇక నెక్స్ట్ ఉన్నది చూసిర్రు కదా, ఆరెంజ్ లైట్. ఇది మన ప్యానల్ ఛార్జింగ్ అవుతుందంటే మనకు ఈ ఆరెంజ్ కలర్ లైట్ వస్తుందంటే మనకు బ్యాటరీ ఛార్జింగ్ అవుతుంది అన్నట్టు. ఇవి మూడు లైట్స్ ద్వారా మనకు తెలిసిపోతుంది అన్నట్టు మన బ్యాటరీ పవర్ కానీ లోడ్ ఆన్ అయింది. ఇక ఆ తర్వాత కలెక్షన్ చేసేది ఏంటంటే, ఇక చూస్తున్నారు కదా, సోలార్ నుంచి తీసుకున్న వైర్లు ఉంటాయి కదా, ప్లస్ మైనస్లు పెట్టాలి. ప్లస్ ఉంటే ప్లస్ వైర్ పెట్టాలి, మైనస్ మైనస్ పెట్టాలి. అలాగే బి ప్లస్ అని ఉంటుంది, బి మైనస్ అని ఉంటుంది. బ్యాటరీ ప్లస్ పెట్టాలి, బి మైనస్ కాడ బ్యాటరీ మైనస్ పెట్టాలి. మధ్యలో ఎల్ అని ఉన్నది కదా, అదే మనకు ముఖ్యమైనది. దాని ద్వారా వచ్చిన లైట్లే మనం కన్వర్టర్కి పెట్టుకోవాలన్నట్టు. ఎందుకంటే మన బ్యాటరీలో ఉన్న కరెంటు తీసుకొని మనకు కన్వర్టర్ ద్వారా ఇంట్లో కరెంట్ రావడానికి పనిచేస్తుంది. ప్లస్ మైనస్ వైర్ ఉంటాయి కదా, అందులో నుండి మనకు ఇందులో కంట్రోలర్ ద్వారా మళ్ళీ మనకు కన్వర్టర్కి వెళ్తుంది అన్నట్టు. ఇక ఇది సోలార్ నుంచి వచ్చిన వైర్, మీరు చూసిరుగా ఇంతకుముందు, అదే అన్నట్టు. ఓకేనా? ఇది మొత్తం దీని గురించి. ఇప్పుడు మనకు కావాల్సింది solar panel, converter, solar controller, అలాగే బ్యాటరీ. ఈ నాలుగు ఐటెంలు ఉంటే మనకు ఇన్వర్టర్ తోటి అవసరం లేదు. చాలామంది అనుకోవచ్చు, ఇవి ఉన్నాక దీనికి పది పదిహేను వేలు అవుతుంది కదా, దీనికి మనకు సోలార్ తీసుకోవాలని ఏముంది, మనకు ఇన్వర్టర్ తీసుకుంటే అయిపోద్ది కదా చాలామంది అనుకోవచ్చు. అయితే ఇదేంటంటే మనకు ఇన్వర్టర్ ఒకలా యూస్ చేసుకున్న తర్వాత మనకు కరెంటు వచ్చిందనుకోండి, మళ్ళీ దానికి ఛార్జ్ కావాలంటే మళ్ళీ మనకు కరెంటు కాలుతుంది కదా, మళ్ళీ ఛార్జింగ్ చేసినప్పుడల్లా మనకు కరెంటు బిల్ అనేది మనకు వస్తుంది. కాబట్టి సోలార్ ప్యానల్ ఉంటే ఏమైందంటే మనకు సూర్యకిరణాలు తక్కువ ఉన్న వానాకాలంలో బ్రైట్నెస్ ఉన్నా కూడా మనకు సోలార్ ఛార్జింగ్ అవుతుంది. కాబట్టి మనకు కరెంట్ అనేది మనకు ఖర్చు ఉండదు. ఒకసారి ప్యానల్ కొని పెడితే మనకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాకా బ్యాటరీ ఛార్జింగ్ అవుతూనే ఉంటుంది. మనకేంటంటే ఒక బ్యాటరీ ఒకటే చేంజ్ చేసుకోవాలి, మిగతా ఇవేం రిపేర్ అనేది రాదు. ఇక చూస్తున్నారు కదా, ఇది ఇంట్లో లైట్ అన్నట్టు నైన్ వాట్స్ది.
ఇదైతే మనకు సోలార్ ద్వారా, బ్యాటరీ ద్వారా, మనకు కన్వర్టర్ ద్వారా మనకు ఇంట్లో ఉన్న ఫ్యాన్లు కానీ లైట్లు పెట్టుకోవచ్చు అన్నట్టు. అది సాధారణంగా అయితే బ్యాటరీ తోటి అయితే ఆ లైట్లు రావు. ఈ కన్వర్టర్ ఏంటంటే బ్యాటరీలో ఉన్న పవర్ని డైరెక్ట్ అయినా డీసీ అయినా వేరే కరెంట్ అయినా తీసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫోన్ రీచ్, ఫోన్ మనకు మొబైల్ ఛార్జింగ్ అన్నట్టు అది కూడా పెట్టుకోవచ్చు. త్రీ పిన్ సాకెట్ అనేది రెండు సాకెట్లు ఉంటాయి కాబట్టి మనం ఛార్జింగ్ కూడా మొబైల్లో ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ అలా మనం బ్యాటరీ ద్వారా పెట్టినాం కాబట్టి స్లో అనేది ఉండదు, క్విక్ ఛార్జింగ్ ఉంటుంది. స్పీడ్ మీ బ్యాటరీ మీ ఛార్జర్ స్పీడ్ ఛార్జింగ్ అయితే సేమ్ అలాగే మనం ఎలక్ట్రానిక్ ద్వారా ఎలా ఎక్కుతుందో సాధారణ కరెంట్ తోటి దీంతో కూడా అలాగే స్పీడ్గానే ఎక్కుతుంది. అలాగే మనకు ఇంట్లో ఎల్ఈడి టీవీలు ఉంటాయి కదా, ఆండ్రాయిడ్ స్మార్ట్ టీవీలు, అవి కూడా మనకు దీని ద్వారా నడిపించుకోవచ్చు. ఒకసారి మనకు ఫుల్ అయిందనుకోండి, ఇది ఒక ఐదు ఆరు గంటల వరకు మాత్రం టీవీ, ఇంట్లో ఒక ఫ్యాను, ఒక లైట్ ఐదు ఆరు గంటల వరకు అయితే మనకు చూసుకోవచ్చు. అందులో అయితే ఎటువంటి సందేహం లేదు. అదే డే అయితే మాత్రం మనం బ్యాటరీ మీద వేడి పడదు, డైరెక్ట్ మనకు సోలార్ ఉంటుంది కాబట్టి మనం డే టైంలో మాత్రం ఎంత యూస్ చేసుకున్నా బ్యాటరీ మీద వేడి పడదు. ఇక ఇవి మూడు ఒక సోలార్ ఇవన్నీ కలిపి మనకు ఒక పదివేలలో వస్తుంది కాబట్టి మనకు సామాన్యంగా అయితే మనకు ఖర్చు ఉండదు. నేనైతే ట్రై చేశాను, ఈ మూడు అయితే నేను ఆన్లైన్లో తీసుకున్నాను కాబట్టి నాకు తక్కువనే పడ్డది. ఇప్పుడు మాత్రం కొంచెం ఛార్జ్ పెరగచ్చు. మీరు కూడా మన బ్యాటరీ షాపులలో చైనా బ్యాటరీలు ఉంటాయి, ఒక రెండు మూడు సంవత్సరాలు వాడుకోవచ్చు. ఎందుకంటే అవి తక్కువ ప్రైజులు వస్తాయి, బ్యాటరీలు అయితే ఏం ప్రాబ్లం రాదు కాబట్టి మనం చూసి వాడుకోవచ్చు. లేదు మంచి బ్యాటరీ కావాలంటే ఖర్చు ఎక్కువైనా సరే తీసుకోవచ్చు. నేను మాత్రం ఈ మా పంట పొలాల్లో ఉండాలని ఇల్లు కట్టుకున్నా కాబట్టి మాకు కొంచెం కరెంట్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఓకే చార్జ్ కరెంటు ఛార్జ్ కూడా ఎక్కువ రాకుండా నేనైతే సోలార్ తీసుకుని అయితే ఈ ప్లాన్ చేశాను. మీకు కూడా ఈ ప్లాన్ నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్.